సాధారణంగా ఒక ఊర్లో అయినా కానీ, లేదా ఒక పట్టణంలో అయినా కానీ, లేదా ఒక సిటీలో అయినా కానీ మనం సాదాసీదాగా బతకాలంటే ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి పెత్తనాలు లేకుండా, ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ఉంటే మనుషులు చాలా హ్యాపీగా బతుకుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లోనే రాష్ట్రంలోని రౌడీలు ఎక్కువ మంది అయిపోయారు అన్నమాట. ఈ పెత్తనాలు ఎక్కువైపోయి ఈ రౌడీజం చేస్తూ మాకు ఆ రాజకీయ నాయకుడు తెలుసు, మాకు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మేము అని చెప్పి అధికారం చెలాయిస్తూ చాలామందిని అన్యాయంగా తొక్కేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, బయటికి తిరగనవట్ల. రీసెంట్లీగా అంటే నిన్న చూసుకుంటే నేను హైదరాబాద్లో కూడా ఒక ఆర్ఎంపీ డాక్టర్ చనిపోయాడు. ఒక వ్యక్తి మంచి పదవిలో కూడా ఉన్నాడు ఆయన, అది కూడా ప్రభుత్వ జాబ్ చేస్తున్నాడు. రౌడీజం యొక్క ఒత్తిడికి గురయ్యి ఆ డాక్టర్ పాపం చనిపోయాడు. సో ఇదంతా ఎందుకు చెప్తానంటే మన andhrapradesh లోని రౌడీయిజాన్ని మొత్తం ఏరిపరేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఉక్కుపాదం పెట్టారన్నమాట. సో దాని గురించి రాష్ట్రంలోని రౌడీజాన్ని ఉపేక్షించే ప్రసక్తి లేదు. హద్దుమీరి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని రాష్ట్రం బహిష్కరణ చేయండి. అదేవిధంగా నేరాలకు పాల్పడే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయండి, అణచివేయండి. పోలీసులంటే నేరాలకు భయం ఉండాలి. తప్పు చేసిన వారిపై చర్యలు చేపట్టినప్పుడే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. శాంతి భద్రతలపై కూటమి ప్రభుత్వానికి జీరో టాలరెన్స్ అదేవిధంగా అని సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారన్నమాట. స్పష్టం చేశారు, పోలీసులకి ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ల సదస్సులో భాగంగా రెండో రోజు గురువారం శాంతి భద్రతలపై సమీక్ష నిర్వహించారు ఆయన. మరి జిల్లాల ఎస్పీలకు, పోలీసుల ఉన్నతాధికారులకు పలు కీలక సూచనలు చేశారు ఆయన. మరి శాంతి భద్రతల విషయంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి రాజీ పడుతుందన్నారు, ఎక్కడ కూడా రాజీ పడదన్నారన్నమాట ఆయన. సంఘద్రోహ శక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారన్నమాట. ప్రొఫెషనల్ క్రిమినల్స్ లొంగకపోతే రాష్ట్రం నుంచి బహిష్కరిస్తారని చెప్పేసి అన్నారు ఆయన. నెల్లూరు లాంటి జిల్లాలలో లేడీ డాన్స్, దౌర్జన్యాలేంటి, గంజాయి వ్యాపారానికి అడ్డొస్తే చంపేస్తారా అంటూ ఏకంగా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయిపోయారు. ఎందుకంటే మరి అక్కడ ఒక వ్యక్తిని పెంచలేని ఒక వ్యక్తిని అకారణంగా చంపేశారు వాళ్ళు. అతను సమాజానికే ఈ గంజాయి అనే దాన్ని మీరు యూజ్ చేయడం వల్ల యువత పాడైపోతుందని పాపం అందరికీ అవగాహన తెప్పించే విధంగా ఆయన పోరాడేవారు. అతను చంపేశారు అన్యాయంగా. సో ఈ సంస్కృతికి సమరగీతం పాడాల్సిందేనని గట్టిగా అయితే చెప్పారు మన చంద్రబాబు నాయుడు గారు. మహిళల భద్రతపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని, ఆర్థిక మోసాలు, సైబర్ క్రైమ్ మోసాలు అటువంటి అన్నీ కూడా అణిచివేశారని, రాష్ట్రంలో 0 పాయింట్ క్రైమ్ ఉండాలని చెప్పేసి ఆయన సభాముఖంగా మొత్తం అందరికీ పోలీసు ఉన్నతాధికారులు అందరికీ కూడా ఆదేశాలు దిశానిర్దేశం చేశారన్నమాట. మరి రాబోయే రోజుల్లో రౌడీ మోకలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా తోక ముడుచుకొని నాకు తెలిసి మట్టుకైతే 2029 దాకా శాంతియుతంగా ఉంటారు. ప్రజలందరూ కూడా ఎటువంటి భయం లేదు, నిర్భయంగా చాలా క్షేమంగా మీరు బయట తిరగచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మరి దీనికి వైసీపీ వాళ్ళు ఏ విధంగా కౌంటర్ వేస్తారో మరి వేచి చూడాలి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఇటువంటి ఎక్కువ శాంతి భద్రతలకు విఘాతం కలిగిందని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం అప్పట్లోనే బాగా గోల చేసేది. ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడాను వైసీపీ వాళ్ళ మీద దాడులు పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా కానీ అఘాయిత్యాలు, అత్యాచారాలు బాగా ఎక్కువైపోయాయని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం కూడా చాలాసార్లు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియా ముందుకు వచ్చి అలర్ట్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చెప్పిన తర్వాత వైసీపీ వాళ్ళు వచ్చి ఏ విధంగా కౌంటర్ ఇస్తారో వేచి చూడాలి మరి. Thank for watching friends.